Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Pavan wholesale షాప్లో ఉన్నామండి. Shop number 61 వస్తుంది. ఈరోజు వీడియోలో మీకు సంక్రాంతి కోసం స్పెషల్ క్యాటలాగ్ శారీస్ వచ్చాయి. శారీస్ మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతాయండి, అంత బాగున్నాయన్నమాట. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి, ఆ నెంబర్కి మీకు ఏ శారీస్ నచ్చినా కూడా వాట్సాప్ మెసేజ్ చేసేయండి. వీడియోలో హోల్సేల్ ప్రైస్ చెప్తున్నామండి. రీటైల్గా ఎవరికైనా కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేస్తే ప్రైస్ చెప్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
Hi madam.
Hi sir, బాగున్నారా?
బాగున్నాను, బాగున్నారా మేడం?
బాగున్నామండి.
అండ్ మంది షాప్ వచ్చేటప్పుడు Pavan wholesale madam, Guntur Vaishnavi complex opposite best price వస్తుంది.
ఓకే.
Shop number 61 వస్తుంది మన షాపు. మంది శారీసే కాకుండా టాప్స్ అవి కూడా కలెక్షన్స్ ఉన్నాయి. ఈ మంది స్పెషల్గా ఏంటంటే శారీస్ సంక్రాంతి స్పెషల్ కాబట్టి డిఫరెంట్ ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు కొత్త ఐటమ్ వచ్చింది, క్యాటలాగ్స్ వస్తున్నాయి.
ఓకే, సంక్రాంతి స్పెషల్ క్యాటలాగ్స్ వచ్చాయండి, కలెక్షన్ చూద్దాం.
అవును మేడం గారు, ఫస్ట్ యాజ్ యూజువల్గా ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి 175 రూపీస్.
175.
175 వీటిల్లో బాగా వెళ్తున్నాయి, మళ్ళీ చూపిస్తున్నాను.
Okay
ఒకటి మనకి దగ్గర ఐటమ్ ఉందని 175లో ఇది ఒక ఐటము.
okay
నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు georgette item, chiffon item.
okay
Next item వచ్చేటప్పటికి షిఫాన్ మేడం.
okay
అమ్ముకునే వాళ్ళకి ఇది బాగా వెళ్ళే ఐటము. షిఫాన్ వచ్చేటప్పటికి మీకు 185 రూపీస్ పడుతుంది.
okay.
185 with number of designs ఉన్నాయి. ఇట్లా బండిల్స్ బండిల్స్ తీసుకోవాలి.
With blouse అండి?
విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ప్రీవియస్ది కూడా విత్ బ్లౌజేనా?
విత్ బ్లౌజ్ 6 మీటర్లు కటింగ్ వస్తుంది మేడం.
ఓకే ఓకే.
ఓకేనండి.
ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
డిఫరెంట్ ఇట్లా బండిల్కి ఒక 6 6 8 అట్లా రకాలుగా వస్తాయి డిజైన్స్. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేస్తాను.
Okay
Okay. Next item madam, georgette item. Pure మెత్తగా ఉంటుంది మీకు, ప్యూర్ జార్జెట్. మీకు వచ్చేటప్పటికి 6 మీటర్స్ కటింగ్ వస్తుంది, ప్లస్ పళ్ళు విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
okay ఓకే
మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కొత్త చార్ట్ వచ్చింది, అన్ని కొత్త ప్యాటర్న్ డిజైన్స్.
okay. Colours కూడా బాగున్నాయి.
కలర్ చార్ట్ బాగుంటుంది, పేస్టల్ కలర్స్ ఉంటాయి, డార్క్ చార్ట్ ఉంటుంది, రకరకాల కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి 245 రూపీస్ ఓన్లీ.
245.
అవును మేడం, సెట్ తీసుకోవాలి మేడం.
ఎన్ని తీసుకోవాలి సెట్ వైజా? ఓకే, రీటైల్ ఉండదా ఈ కలెక్షన్?
రీటైల్గా కావాలంటే కాస్ట్ మారుతుంది మేడం.
ఓకే
ఓకే, అది కాల్ చేయమనండి, నా ఏ కావాలంటే దాన్ని బట్టి కాస్ట్ చెప్తాను.
ఓకే, మీకు సింగిల్ అయినా ఇస్తారండి, బట్ ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుంది.
సింగిల్ అయినా ఇస్తాను, ఇప్పుడు వేరియేషన్ మారుతుంది.
ఓకే,
ఓకే, ఇప్పుడు brasso madam, 290 rupees madam.
brasso. Okay, 290 rupees అండి బ్రాసో.
కొత్త డిజైన్స్ వచ్చినాయి మేడం, నెంబర్ ఆఫ్ కొత్త డిజైన్స్. అసలు కస్టమరు చూడడంతోనే తీసుకెళ్ళిపోతున్నారు, అంత సూపర్ ఫాస్ట్గా వెళ్తున్నాయి.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి.
అన్ని మార్కెట్లో సూపర్ ట్రెండింగ్ అయిన 500, 450 ఆ రేంజ్లో బాక్స్ ఐటమ్ వచ్చే డిజైన్స్ మనకి తక్కువ కాస్ట్లో ఇచ్చేసేసాడు. అట్లానే తక్కువ కాస్ట్ అంటే తక్కువ కాస్ట్ కాదు, క్వాలిటీ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, 6 మీటర్ల కటింగ్ వస్తుంది, క్వాలిటీ అంతా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే
ప్రైస్ వచ్చేటప్పుడు 290 రూపీస్ ఉంది.
290 అండి. ఇందులో మనకి గోల్డ్ బ్రాసో ఉంటుంది, సిల్వర్ ఉంటుంది. మీకు ఏది కావాలన్నా మీరు పిక్ చేసుకోవచ్చు.
సిల్వర్ ఉంటుంది. సెట్ తీసుకోవాలి కంపల్సరీ. ఆ రేట్ అయితే 8 8 8 వస్తుంది.
6 కలర్స్, 6 కలర్స్, 8 వస్తుందా? 8 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఇదైతే ఒక క్యాటలాగ్ అనమాట. మీకు ప్రతిదీ కూడా అలానే మీకు కలర్స్ ఉంటాయి, కాంబినేషన్స్ అవైలబుల్ ఉంటుంది.
ఇట్లా బండిల్స్ బండిల్స్ అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఓకే, 290 రూపీస్ అండి.
ఓకే, 90 రూపీస్ ఉంది.
Shipping charge additional.
అంటే కాస్ట్ మారుతుంది, కాస్ట్ మారుతుంది.
సింగిల్ అయితే కాస్ట్ వేరియేషన్. ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి madam super selling madam previous వీడియోలలో.
okay,
ఇది అందరికీ అమ్ముకునే వాళ్ళకైతే రూపాయికి రూపాయి వచ్చే లాభం ఐటమ్ ఇది, profit వచ్చే ఐటమ్.
మంచి profit వచ్చేటండి.
మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఫుల్ సీక్వెన్స్ బ్లౌజ్ ఇస్తున్నాడు.
ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి.
చూపిస్తాను.
బొటిక్ టైప్ లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా సిల్వర్ కలర్ లో ఫాయిల్ ప్రింట్ ఇస్తారు.
సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే, రన్నింగ్ పళ్ళు విత్ టాజిల్స్ అండి. And blouse complete work, బ్లౌజ్ వచ్చి వర్క్ అండి.
అవును madam, work వస్తుంది.
శారీ అయితే ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
సెట్ తీసుకోవాలి మేడం. 390 రూపీస్ ఉంది.
390.
90 ప్రీవియస్ వీడియో.
ఓకే, ఏది లైట్ కలర్ అయినా డార్క్ కలర్ అయినా ఒకటే కాస్ట్.
అవును మేడం, రెండు ఒకటే కాస్ట్.
Okay
సెట్ అంటే మొత్తం లైట్ డార్క్ రెండు తీసుకోవాలా.
okay okay, 12 colour matching వస్తుందండి, మొత్తం తీసుకోవాలి.
ఓకేనా అండి? 12 colour matching వస్తుంది, మొత్తం తీసుకోవాలి.
390.
390 rupees ఉంది.
Okay, last time మంచి సేల్ వచ్చిందండి. ఇవి మీరు మంచి ప్రాఫిట్కి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇది ఎంత మార్జిన్ ఉంటుందండి వీటికి approx?
Minimum 150 100 పక్కాగా మార్జిన్ వస్తుంది మేడం.
Okay okay, minimum 500 అయితే అమ్మొచ్చండి.
అంత గ్యారెంటీ. 500 పక్కాగా అమ్మచ్చు.
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ ఏమైనా వస్తే సింగిల్ డిజైన్ వచ్చింది.
ఓ సింగిలే మేడం ఓన్లీ.
ఓకే
అంటే రకాలు వస్తాయి, మీకు ఏమైనా ఫోన్ చేయమనండి, అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి చూపిస్తాను.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇప్పుడు అంటే అందరి లాంగ్వేజ్లో వచ్చేటప్పటికి పంచదార చీరలు అంటున్నారు. ఇది మాత్రం సూపర్ సెల్లింగ్ మేడం. ఇది కూడా నిన్న ప్రీవియస్ వీడియోలో ఈ వీడియోలో చూపించినట్టు అంత ఫాస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇది మీకు వచ్చేటప్పటికి సెట్ వైజ్ తీసుకోవాలి మేడం. 350 రూపీస్ పడుతుంది.
350 Pure georgette మీద మీకు షుగర్ స్టోన్ వర్క్ వస్తుందండి.
Pure georgette cloth. అవును మేడం,
ఇక్కడ మనం చూసాం కదా బోర్డర్ చిన్న చిన్న వేరియేషన్స్ తో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇందులో డార్క్ అయినా సరే లైట్ కలర్స్ కూడా వస్తాయి.
డార్కే వస్తుంది మేడం.
ఓన్లీ డార్క్ వస్తుంది.
కస్టమర్ లైకింగ్ చేస్తుంది డార్క్, సో డార్కే తెప్పిస్తున్నాము.
Okay okay,
మీకు ఐటమ్ మాత్రం సూపర్ ఫాస్ట్ మూమెంట్ మేడం. కస్టమర్కి ఇది కూడా 450 అలా చెప్పి అమ్ముకునే ఐటమ్ అది.
pure georgette వచ్చేస్తుంది.
350 pure georgette madam.
Okay,
350 rupees పడుతుంది మీకు ఓన్లీ.
సెట్ వైస్ తీసుకుంటే 350 అండి.
సెట్ వైజ్ తీసుకోవాలి, ఇట్లా కట్ట తీసుకోవాల్సిందే.
ఓకే, సింగిల్ ఎవరికైనా కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ప్రైస్ చెప్తారు.
ఓకేనండి. కాదు, అవును.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మేడం ఇది మధురై పొట్టు అని ఇప్పుడు బాగా trending item madam.
Okay,
Madurai పట్టులో మీకు వచ్చేటప్పటికి లో కాస్ట్, క్వాలిటీ అలానే ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి 410 రూపీస్ ఉంది.
410 రూపీస్.
అవును మేడం.
ఇది
మీకు బ్లౌజ్ కూడా ఇట్లా డిజైనింగ్ ఇస్తాడు, ఫ్లవర్స్ వస్తాయి,
ఎంబోజింగ్ ఫ్లవర్స్ వస్తాయండి మీకు బ్లౌజ్ హ్యాండ్స్కి. అండ్ శారీ మొత్తం కూడా జార్జెట్ అండి, షిఫాన్ వస్తుంది.
షిఫాన్ వస్తుంది.
షిఫాన్ వస్తుంది. షిఫాన్ మీద మనకి వీవింగ్ డిజైన్ అండి, అది ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది.
ఇదే మేడం బ్లౌజ్ రా సిల్క్ వస్తుంది.
బ్లౌజ్ కాదు, శారీ
శారీ వచ్చేటప్పటికి పట్టు మేడం, పట్టు క్లాత్.
పట్టు క్లాత్ వస్తుంది.
పట్టు క్లాత్ వేస్తున్నాడు.
ఓకే. అండ్ మొత్తం కూడా వీవింగ్ డిజైన్ వస్తుందండి మీకు. కంప్లీట్ కూడా విస్కోస్ జరీతో వీవింగ్ డిజైన్ వస్తుంది.
అవును మేడం.
ఇది కాస్ట్ అండి?
ఇది 410 రూపీస్ సెట్ తీసుకోవాలి.
410. Okay. 6 colour matching వస్తుందండి ఇందులో.
6 colour matching మేడం.
రన్నింగ్ పళ్ళు ఉన్నాయి కదా సారీ.
అవును మేడం, టాజిల్స్ వస్తాయి.
ఓకే. నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రీవియస్ వీడియోలో బాగా వెళ్ళిన ఐటమ్ మేడం, మళ్ళీ కలెక్షన్ లోడ్ అయింది, అందువల్ల మళ్ళీ పెడుతున్నాను.
ఓకే.
ఈ వచ్చేటప్పటికి 360 rupees only offer rate.
360. Okay.
Previous rate ఎక్కువ చెప్పాము, ఇప్పుడు రేట్ తగ్గింది, మనం కూడా రేట్ తగ్గించిస్తున్నామండి.
ఓకే. బ్లౌజ్కి మనకి చక్కగా హ్యాండ్స్కి థ్రెడ్ అలాగే సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం కూడా లైట్గా మనకి షిమ్మా మిక్స్ అయినట్లు ఉంటుంది. బాగుంటుంది, కట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది.
ఇట్లా మేడం,
పేస్టల్స్ అండి ఇందులో? పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి. ఓకే. ఓకే.
కలర్స్ కూడా బాగా మీకు ఒక అట్రాక్టివ్గా ఉంటాయి మేడం. 6 పీసెస్ కట్ వస్తుంది, 6 తీసేసుకోవాల్సింది.
ఓకే. 6 తీసుకోవాలి.
అవును. వచ్చేటప్పటికి ఈ పాయిల్ ప్రింట్లోనే 2 రకాలు మేడం.
ఓకే.
ఇది 2 ఐటమ్స్లో బ్లౌజ్ వర్క్ వస్తుంది,
ఓకే. బ్లౌజ్ మొత్తం హెవీ వర్క్ అండి. శారీ వచ్చి ఫాయిల్ ప్రింట్.
ఫాయిల్ ప్రింట్. ఇట్లా 2 డిజైన్స్ వస్తాయి. ఏ అయినా కట్టలు కట్టలు ఇట్లా తీసుకోవాల్సిందే మేడం.
ఓకే.
మీకు వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి 430 రూపీస్ వాళ్ళు పడుతుంది.
430.
అవును మేడం,
హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. జార్జెట్ వస్తుంది. మెటీరియల్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది అండ్ డిజైన్స్ కూడా హైలైట్ ఉన్నాయి.
అవును madam.
రెండిట్లో dark colour matching వస్తుందండి.
Dark colour matching, customer ఎప్పుడు డార్క్ అడుగుతున్నారని ఇంకా అయ్యే తెప్పిస్తున్నాము.
okay. ఫెస్టివల్ సీజన్లో బాగా సేల్ ఉంటుందండి ఇలాంటి కలెక్షన్. మీరు హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇయే మేడం బాక్స్ ఐటమ్ వచ్చేటప్పటికి 550, 650 ఆ రేట్లలో ఉన్నాయి మేడం. మన దగ్గరికి వచ్చేటప్పటికి కస్టమర్ అమ్ముకునే వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీగా జస్ట్ ఇది లో కాస్ట్లో తెప్పిస్తున్నాం, బాక్స్ లేకుండా.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి క్యాట్లాగ్ ఐటమ్ మేడం.
ఓకే.
మీకు బెల్ట్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది with georgette cloth, sequence work వస్తుంది.
Okay. Sequence work వస్తుందండి.
Quality excellent madam.
Box అండి, బాక్స్ ఐటమా?
Box madam.
Okay.
మీకు వచ్చేటప్పటికి 6 చార్ట్ వస్తుంది.
ఓకే.
6 చార్ట్ తీసుకోవాలా, 530 రూపాయలు మాత్రమే.
ఇది బాక్స్ ఐటమ్ వస్తుందండి. క్యాటలాగ్స్ అండి. ఇప్పటి నుంచి చూసేవన్నీ క్యాటలాగ్ వెరైటీస్. మీరు డ్రైప్ చేసుకుంటే ఇలా ఉంటుంది. హెవీ వర్క్ బ్లౌజ్, అలాగే హ్యాండ్స్కి మనకి బ్లౌజ్ కూడా వర్క్ ఇస్తారు. హిప్ బెల్ట్ వస్తుందండి కాంబినేషన్.
అవును మేడం. మీకు ఒక్క పీస్ కూడా మీకు దీంట్లో ఆగిపోయే పీసెస్ ఏమి ఉండవు మేడం.
అవును, మంచి కలర్స్ వచ్చాయి.
అన్ని కలర్ అట్రాక్టివ్గా ఉండే పీసెస్. మీకు విత్ శారీ బ్యాక్గ్రౌండ్ కూడా బ్యాక్ మీకేమి పోయే ప్రింట్ కూడా కాదు, స్టాండర్డ్ ప్రింటే.
ఓకే.
ఓకేనండి.
రన్నింగ్ పళ్ళు అండి. విత్ పళ్ళు కూడా టాజల్స్ హైలైట్ చేస్తారు.
టాజిల్స్ వస్తాయి.
530 అండి.
530.
530 రూపీస్. మంచి క్వాలిటీ ఉందండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, క్వాలిటీస్ చూసి తీసుకోవచ్చు. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా తెప్పించుకోవచ్చు అండి.
ఈ సంక్రాంతికి బెస్ట్ ఐటమ్ మేడం, బాగా వెళ్తున్నాయి.
అవును, బాగుంది.
Next item madam, సిల్క్ మీద జార్జెట్ క్లాత్ మీద మీకు వచ్చేటప్పటికి పట్టు బోర్డర్ ఇస్తున్నాడు.
ఓకే,
ఇది కూడా super fast movement madam.
Viscose జరీతో వీవింగ్ బోర్డర్ వస్తుందండి.
Viscose జరీతో వీవింగ్ బోర్డర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ఫుల్లీ వాషబుల్, కొంచెం డిఫరెంట్ వెరైటీ అండి.
Fully washable madam, fully washable.
Okay
మీకేమి డ్రై నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే
క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి సెట్ సెట్ తీసుకోవాలి మేడం.
ఓకే,
సెట్ సెట్ తీసుకోవాలా, 570 రూపాయలు మాత్రమే.
570.
అవును మేడం, అవును.
హెవీ క్యాటలాగ్స్ అండి. క్వాలిటీ బాగుంటుంది అండ్ డిజైన్స్ కూడా యూనిక్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోవచ్చు. అండ్ పళ్ళు కూడా మనకి ఎగ్జాక్ట్లీ క్యాటలాగ్ పిక్లో లాగా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారండి. నెక్స్ట్ ఐటమ్ అండి.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది వచ్చేటప్పటికి సూపర్ సెల్లింగ్ మేడం ఐటమ్. ఇది సంక్రాంతికి స్పెషల్ ఐటమ్ ఇది.
ఓకే, రెడ్ అండి, మంచి మిర్చి red combination, light weight fabric.
రెడ్. ఇది పళ్ళు Madam.
Okay, stripes పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ప్లెయినా అండి?
బ్లౌజ్ ఇదిగోండి మేడం.
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది. ఇలా మనకి గోల్డ్ జరీ స్ట్రైప్స్తో ఇస్తారు. మొత్తం వీవింగ్ అండి, బోర్డర్ మొత్తం కూడా పట్టు లుక్ ఉంటుంది మీకు శారీ వచ్చి.
అవును మేడం, ఉంటుంది మేడం.
అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇక్కత డిజైన్స్ వస్తాయండి, ఎలిఫెంట్ కాంబినేషన్తో.
మీకు మా బయట మార్కెట్లో కొంతమందికి అంటే కట్టు చెంగు వచ్చేది ప్లెయిన్ వదులుతాడు, మన దగ్గర ఫుల్ లెంత్ డిజైన్ ఇస్తున్నాడు మీకు ఇది.
ఓకే
మీకు ఇది ఎక్సలెంట్ మేడం, సూపర్ ఫాస్ట్గా వెళ్తుంది. అమ్ముకునే వాళ్ళకి ఇది కూడా రూపాయి టు రూపాయి లాభం వచ్చేది. 1000 రూపాయలు చక్కగా నేనే అమ్ముతున్నాను మేడం గారు. హోల్సేల్ చోటే రిటైల్ గానే 1000 రూపాయలు అమ్ముతున్నాను. ఇది set wise తీసుకోవాలి, 750 రూపాయలు మాత్రమే.
ఓకే okay, 750. Okay, sari అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి.
750 offer rate madam.
కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి ఇందులో.
చాలా బాగుంటుంది.
ఒక్కసారి కలర్స్ చూద్దామండి. కలర్స్ చూడొచ్చు. Bottle green, leafy green, wine colour, navy blue, rani pink, parrot green, royal blue, yellow, అలాగే బ్లూ అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. బల్క్గా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి.
ఇది సింగిల్గా కావాలంటే కాంటాక్ట్ అవ్వమనండి, రేటు సపరేట్ ఉంటుంది మేడం.
సింగిల్ కావాలి అంటే ఓకే, టోటల్ 10 కలర్స్ దాకా వచ్చాయండి ఇందులో.
అవును మేడం, ఇది సింగిల్ కావాలన్నా ఇస్తాను పక్కాగా,
ఓకే
ప్రైస్ వేరియేషన్ మాత్రం పక్కా. ఇప్పటికి సేమ్ కొరసా fabric madam, light weight fabric, ఎత్తుకున్నట్టు ఉండదు.
okay ఓకే
సెట్ వచ్చేటప్పటికి అమ్ముకునే వాళ్ళకి 6, 8 లేకుండా మీకు 4 పీసులే వస్తాయి.
ఓకే,
మీకు విత్ బ్లౌజ్ వస్తుంది, వర్క్ వస్తుంది, మంచి క్లాత్.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి కంప్లీట్.
మీకు వచ్చేటప్పటికి 750 రూపీస్ ఓన్లీ.
750. ఓకే, అండ్ ఒకసారి ఓపెన్ చేద్దామండి. కలర్ కూడా చూడొచ్చు, మంచి లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. కంప్లీట్ శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ వస్తుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు,
శారీ మొత్తం ఇట్లా వస్తుంది madam,
all over sari silver అలాగే మీనాకారి వీవ్ వస్తుంది.
మీనాకరీ బూటే వస్తుంది.
బాగుంది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి హైలైట్ అవుతుంది,
అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ అన్నమాట. హ్యాండ్స్కి ఇలా వర్క్ ఇచ్చేస్తారు మనకి.
కంప్యూటర్ మగ్గం వర్క్ ఇస్తున్నాడు.
ఓకే,
వాళ్ళకి ఎక్కువగా బల్క్ అవ్వకుండా 4 పీసులు 4 కలర్స్ సింగిల్గా వస్తుంది, చిన్న సెట్ వస్తుంది.
4 కలర్స్ సింగిల్. ఓకే, చిన్న సెట్ వస్తుందండి. 750 రూపీస్ అండి ఈచ్ శారీ.
సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
అండ్ మీరు కలర్స్ కూడా ఒకసారి క్లారిటీగా చూసుకోవచ్చండి. మీకు బోర్డర్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్ కాంబినేషన్ పళ్ళు అలాగే బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 750 రూపీస్ ఈచ్ శారీ అండి, wholesale price. Next variety చూద్దాం.
Next Madurai పట్టు అండి.
మధురై పట్టు. ఓకే.
స్టార్టింగ్లో మన వీడియోలో మనం చూపించినట్టు అది 410 రూపాయలు. ఇది వచ్చేటప్పటికి కాస్ట్ ఎక్కువ పడుతుంది మేడం.
ఓకే, క్యాట్లాగ్ అండి.
క్యాట్లాగ్ ఐటమ్ సెట్ వైజ్ తీసుకోవాల్సిందే.
ఓకే, 6 కలర్స్ వస్తుందండి. 6 కూడా డార్క్ మ్యాచింగ్.
అవును, మీకు వచ్చేటప్పటికి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 700 రూపీస్ ఓన్లీ.
700. ఓకే, ఇంకా జిఎస్టీ సపరేట్ ఏమి ఉండదండి.
అన్ని జిఎస్టీ అన్ని ఇంక్లూడ్ యాడ్ చేసేసి, అంటే సపరేట్ ఏమి ఉండదు మేడం. ఎందుకంటే కస్టమర్లు కొంతమంది అడుగుతున్నారు మంది హోల్సేలే అండి, కానీ నేను జిఎస్టీ వసూలు చేయను.
ఓకే, ఇలా క్రాస్ డిజైన్ అండి. వీవింగ్ సాఫ్ట్ జరీ, విస్కోస్ జరీతో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా హెవీ బ్రొకెటెడ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ ఇది మేడం, హెవీ బ్రొకెట్.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. జార్జెట్ మీద మనకు వస్తుంది, లైక్ జార్జెట్ లాగా ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది.
అవును మేడం,
700 రూపీస్ అండి. Shipping charge additional.
700 rupees Additional పడతాయి మేడం. ఐటమ్ వచ్చేటప్పటికి మేడం ఇది ఫ్యాన్సీ లేని అది క్వాలిటీ కొత్త ఐటమ్.
ఓకే.
ఇది మార్కెట్లో నాకు తెలిసినంతవరకు కొత్తగా ఎక్కడా కనపడలేదు. ఇది కొత్తగా వచ్చింది ఈ సంవత్సరానికి.
ఓకే,
ఇది ఐటమ్ వచ్చేటప్పుడు చాలా క్లాస్ అపియరెన్స్ వస్తుంది. మీకు బార్డర్ కూడా జరీ బార్డర్ ఇస్తాడు, చిన్న జరీ బార్డర్ వస్తాడు.
చిన్న జరీ బార్డర్ వస్తుందండి. అలాగే ఆల్ ఓవర్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ తో పాటు సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. మీరు చూసుకోవచ్చు. ప్రతి సారీ కూడా యూనిక్ గా ఉంటుంది,
కలర్స్ కూడా బాగా క్లాసీ లుక్ వస్తుంది madam.
Classy look ఉంటుంది.
Classy single design madam, catalogue type వస్తుంది మేడం.
Single colour single design అన్నట్లండి.
ఒక క్యాట్లాగ్ చూపిస్తాను మీకు.
ఓకే,
ఓపెన్ చేసేదానికన్నా క్యాట్లాగ్ చూపిస్తే మీకు అర్థమవుతుందని.
ఇలా ఉంటుందండి మీకు ఎగ్జాక్ట్ గా పళ్ళు కానీ ఆ బ్లౌజ్ కానీ అలానే వస్తాయి, పిక్ లో లాగానే ఉంటుంది.
ఆ pure branded quality madam,
బ్రాండెడ్ క్వాలిటీ అండి ఇదైతే. okay, బాగుంది. డిజిటల్ ప్రింట్ అండి. శారీ పైన కూడా మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది. అలాగే సెల్ఫ్ లో వీవింగ్ వస్తుంది.
weaving వస్తుంది మేడం.
ఇది కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 950 రూపీస్ ఉంది.
950.
సూపర్ వెళ్ళే ఐటమ్ మేడం.
చాలా బాగుందండి. క్యాట్లాగ్ కూడా చాలా బాగుంది. అన్ని కూడా మంచి మంచి షేడ్స్ ఉన్నాయి. మీకు ఏ శారీస్ ఏ క్యాట్లాగ్ కావాలి అయినా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేసేయండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి అండి.
మార్కెట్లో 1500 అలా కూడా అమ్ముతున్నారు మేడం. మన దగ్గరకు వచ్చేటప్పటికి కొత్త ఐటము, కొత్త రేటు కూడా రీజనబుల్, డైరెక్ట్ కంపెనీ రేటే ఇస్తున్నాను. మీరు కస్టమరు ఈ సంక్రాంతికి బెస్ట్ ఐటమ్ ఇది, చూసుకొని అమ్ముకోండి మేడం.
950 రూపీస్ అండి.
అమ్మమనండి.
ఓకే
ఐటమ్ వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్కి మీకు సిల్వర్ జరీ బార్డర్ ఇస్తాడు మేడం.
ఓకే, జరీ బోర్డర్ వస్తుంది.
సూపర్ ట్రెండింగ్ మేడం, చాలా బాగుంటుంది. పన్నా 6.30 కటింగ్ వస్తుంది.
ఓకే,
మీకు నెంబర్ ఆఫ్ ఎన్ని కావాలంటే అన్ని ఐటమ్స్ ప్రొవైడ్, ఈ బేల్స్ ప్రొవైడ్ చేయగలుగుతాను.
వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి? సింగిల్ డిజైన్ డిజైన్స్
డిజైన్స్ ఉంటాయి మేడం, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీరు కస్టమర్కి మాత్రం చూపించగానే టక్కనే తీసుకునే item madam.
Okay, quality heavy ఉందండి.
Quality heavy quality
Pure georgette and border కూడా విస్కోస్ జరీ.
జరీ వస్తుంది, సాఫ్ట్ ఉంటుంది.
విస్కోస్ సాఫ్ట్ ఉంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా ఎక్సలెంట్గా వాడుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ colours madam, dark chart madam, ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
ఓకే ఓకే. ఇవి colours complete dark colour chart వస్తుంది. బాగుంది చార్ట్ కూడా.
కస్టమరు బ్యాగ్ తీసుకున్నాడు అంటే బ్యాగ్కి ఆదాయం వచ్చేదే కానీ ఒక పీస్ ఆగడం అంటూ ఉండదు.
అన్నీ కూడా main main colours అండి, సాలిడ్ కలర్స్.
main main colours వస్తాయి.
కటింగ్ కూడా 630 వస్తుంది.
630 వస్తుంది పక్కగా.
కాస్ట్ అండి
కాస్ట్ వచ్చేటప్పటికి 510 rupees only, 10 rupees only.
510 rupees. Okay okay. Set wise తీసుకోవాలి అండి. 8 కలర్ చార్ట్ వస్తుంది.
మార్కెట్లో ఇదే కాస్ట్ వేరే వాళ్ళు 650 అంటున్నారు. మనిషిని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్లు పెట్టుకుంటున్నారు. నేను ఎగ్జాక్ట్ రేటు డైరెక్ట్ సూరత్ రేటే ఇస్తున్నాను మేడం.
510.
510 rupees only
okay. Retail కావాలి అన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. సింగిల్ అయినా మీకు కొరియర్ చేస్తారు, బట్ ప్రైస్ అనేది కొంచెం వేరే ఉంటుంది.
చేస్తాను. ప్రైస్ అనేది వేరియేషన్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ మేడం, యాపిల్లో మన దగ్గర ఎప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఇది బాగా, ఇది కొత్త ఐటము.
ఓకే,
కలర్ షార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, బాగుంటుంది మేడం.
బాగుంది కలర్స్.
ఆఫర్ ప్రైస్ ఇది కూడా. నేను మొన్నటిదాకా 610 అలా చెప్పాను, ఇది 600 రూపీస్ ఓన్లీ.
600.
600, 10 రూపాయలు తగ్గించాను. ఇది కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ లెంత్ అద్దాలు వస్తాయి మేడం మీకు ఇది.
ఓకే, మీకు షుగర్ స్టోన్స్ వచ్చి ఇలా మిరర్స్ కూడా స్టిక్ చేసి ఉంటుందండి.
అవును మేడం, బ్రాండెడ్.
బ్రాండెడ్ క్వాలిటీ అండి. ఇది 630 వస్తుంది మీకు కటింగ్.
అవును మేడం, డిజైన్స్ వస్తాయి madam, Number of designs వస్తాయి, చూపిస్తాను వాటిల్లో కూడా.
వీటిలో ఇంకా డిజైన్స్ అండి, సింగిల్ designs. ఓకే
ఐటమ్ ఇది వచ్చేటప్పటికి ఇది కొత్త item madam, super selling అవుతుంది ఇది కూడా.
okay, బాగుంది సారీ కూడా, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
మీకు వర్క్ చేసుకుంటారు కదండి లేడీస్, అట్లా ఆ స్టైల్లో ఇచ్చాడు మేడం మీకు వర్క్.
ఓకే ఓకే
మీకు వర్క్ అద్దాలు పోవడం అలాంటిది ఏమి ఉండదు. మీరు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకునే ఐటమే, కస్టమర్కి ఎక్సలెంట్గా సెట్ అయ్యిద్ది.
ఓకే. ఇవన్నీ ప్యూర్ జార్జెట్స్ అండి.
Pure georgette cloth మేడం.
మీకు ఇలా ఉంటుంది సారీ.
ఇదిగోండి మేడం,
ఓపెన్ చేస్తే సెల్ఫ్ కలర్ మ్యాచింగే బ్లౌజ్ వస్తుంది. ఇలా వస్తుందండి ఎగ్జాక్ట్గా 6 కలర్ మ్యాచింగ్.
ఇలా వస్తుంది. 6 and colour match, 600 same madam.
ఇది సేమ్ కాస్ట్ అండి, 600.
అవునండి. ఐటమ్ వచ్చేటప్పటికి మేడం, ఇది ఇప్పుడు మార్కెట్లో ఇది కూడా సూపర్ సెల్లింగ్ మేడం.
ఓకే
ఇది ఫుల్ లెంత్ మిరర్స్ వచ్చి ప్లస్ గ్లిటర్ స్టైల్ది సిల్వర్ది ఇస్తాడు మీకు.
ఓకే.
దీంట్లో స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఆహాహా.
బ్లౌజ్ కూడా అద్దాలు ఇస్తాడు.
ఓకే ఓకే.
ఇదిగోండి ఇట్లా ఇస్తాడు, హెవీ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ ఇచ్చేవాడు.
ఓ హెవీ వర్క్ వస్తుంది. ఇంతకు ముందంతా హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేవాళ్ళు. ఓకే,
ఇది మీకు కలర్ చార్ట్ బాగుంటుంది. మీకు కట్టుకుంటే ఎక్సలెంట్ అనే 100% అందరూ అనాల్సిందే, బాగుంటుంది.
బాగుందండి, చాలా బాగుంది. ఇది కాస్ట్ అండి, వేరియేషన్ సేమ్ కాస్టేనా?
ఇది సేమ్ కాస్టే మేడం, సేమ్ కాస్టే.
ఓకే ఓకే.
అది ఆఫర్ ప్రైస్, అదే నేను చెప్తున్నాను.
మీకు 600లోనే బ్లౌజ్ వర్క్ వచ్చినా కూడా అదే కాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది, అన్నీ వస్తున్నాయి. వచ్చినట్టు
అండ్ అందులోనే ఇంకొక డిజైన్ అండి, అదే కాస్ట్లోనే అండి, 600లోనే ఇంకొక డిజైన్.
ఇంకో డిజైన్ మేడం, అదే కాస్ట్ మేడం, 600లోనే ఇంకో డిజైన్.
అండ్ శారీ మొత్తం కూడా ఇలా మనకి వాటర్ బబుల్స్ లాగా ఉంటుందండి. అండ్ బార్డర్ వచ్చి కట్ వర్క్ ఇస్తారు, మిరర్స్ కాంబినేషన్ వస్తుంది. శారీ బార్డర్ మొత్తం కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, డిజైన్ బాగుంది, కాస్ట్ కూడా 600.
అన్నీ కొత్త డిజైన్సే మేడం.
ఇది సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, దీనికి బ్లౌజ్ సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుందండి.
దీనికి ప్రీవియస్ దానికి ఏంటంటే స్పెషల్ మనకి ఇక్కడ గ్యాప్ అనేది ఇదివరకు గ్యాప్ ఇచ్చేవాడు, ఇక్కడ గ్యాప్ అనేది లేకుండా ఎక్కువ దగ్గర దగ్గరగా ఇచ్చేసాడండి.
ఫుల్గా దగ్గరగా ఇచ్చేసారు. ఓకే, మీకు ఇంకా మంచి లుక్ వస్తుందండి.
అది తేడా, మంచి లుక్ వస్తుంది. ఇదే శారీ మీకు 950లో అమ్మినవి ఉన్నాయి. అదే డిజైన్ యాజ్ డాష్ దించేసేసాడు. జస్ట్ 600 రూపీస్.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ ఆదాయం ఇది.
ఓకే,
ఇది క్లాత్ కూడా మెత్తగా ఉంది, జార్జెట్ చాలా బాగుంటాయి మేడం.
క్లాత్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అండి,
Next madam georgette madam. ఇట్లా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ వస్తూనే ఉంటాయి,
జార్జెట్ అసలు ఫుల్ ఎప్పుడు పెట్టినా అయిపోతూనే ఉంటాయండి. ఫాస్ట్ ఫాస్ట్
అయిపోతూనే ఉన్నాయి మేడం. అది మాత్రం డిమాండ్ ఫుల్ లెంత్గా ఉంది.
కలర్స్ ఇలా ఉంటుంది, చాలా బాగున్నాయి.
ఇది మీకు వచ్చేది సమ్మర్ మేడం గారు. సమ్మర్కి స్టాక్ not available అంటారు ప్రతి ఒక్కళ్ళు. మన దగ్గరికి ఎప్పుడు ఎనీ టైం వచ్చినా మన దగ్గర స్టాక్ ఉంటాయి.
ఓకే,
క్వాలిటీ కూడా అది ఏమాత్రం తగ్గదు.
ఇవి ఎంత ఉంటుందండి కాస్ట్?
ఇది సెట్ సెట్ తీసుకోవాలా 610 రూపీస్ ఓన్లీ.
610.
అవును మేడం.
ఓకే,
ఇది మార్కెట్లో ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఫస్ట్ క్వాలిటీలు మార్కెట్లో, మళ్ళీ దీంట్లో సెకండ్ క్వాలిటీలు వస్తున్నాయి 550 ఆ రేట్లో ఉంటున్నాయి. మన దగ్గరకు వచ్చే first quality 610 rupees only.
610.
Branded item madam గారు.
Okay, ఇట్లా జార్జెట్లు ఇంకా వెరైటీస్ ఉంటుందండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, వెళ్తూ ఉంటాయి. మీరు ఒక్కసారి ఫోన్ చేయమనండి, ఒక్కసారి మనం వాట్సాప్ పెడతాం.
ఓకే
ఇట్లా కలర్ షార్ట్ మొత్తం తీసుకోవాలి.
ఓకే, 12 కలర్స్ దాకా వస్తాయండి. 10 కలర్స్ వస్తాయి, సారీ, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
డిఫరెంట్ డిజైన్ వచ్చేటప్పుడు georgette item madam, super festival special collection.
ఓకే okay, super ఉందండి. festival special collection ఇది.
ఇది కూడా మన దగ్గర ఆర్డర్ చెప్పినా కూడా ఆ లైన్లో ఉంటున్నారు ఆర్డర్కి, అంత లెవెల్లో ఉన్నది ఐటమ్.
ఓకే
లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి, వచ్చినట్టు వచ్చినట్టు వెళ్తున్నాయి. మీరు వీడియో చూడగానే ఫస్ట్ కాల్ చేయండి, ఓకేనండి.
ఓకే, కలెక్షన్ అయితే ఇది చాలా బాగుందండి. కలర్స్ కూడా స్పెషల్గా చెప్పుకోవచ్చు, మంచి కలర్స్ వచ్చినాయి. బ్లౌజ్ బోర్డర్ కలర్ అయినా అండి?
బార్డర్ కలర్ వేస్తాడు మేడం. మేడం కలర్ షార్ట్ వేస్తున్నాను.
ఒకసారి చూద్దామండి, ఓపెన్ చేసి మీకు ఐడియా వస్తుంది. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. అండ్ కలర్స్ చూడండి ఎంత బాగుందో. ఇది కాస్ట్ అండి
ఇది సింగిల్ పీస్ వచ్చేటప్పటికి 1000 రూపాయలు మేడం, 1000.
1000. సెట్ వైజ్ అయితే?
సెట్ వైజ్ అయితే 970 రూపాయలు.
ఓకే
నేను అంటే సంక్రాంతికి అందరూ ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి అని లేరు కదండి, ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి కూడా బాగా మంచి ఐటమ్ అందియాలని నేను సింగిల్ పీస్ కూడా ఇస్తానంటున్నాను.
ఓకే, ఒక్కసారి ఓపెన్ చేద్దామండి, మీకు ఐడియా వస్తుంది.
ఓకేనా అండి? ఒకసారి ఓపెన్ చేస్తాను, ఇది ఓపెన్ చేస్తాను.
sarees అయితే చాలా బాగున్నాయండి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి ఇవి. All over sari.
Sari ఇలా వస్తుంది మేడం, షివర్ ప్రింట్ పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ పళ్ళు క్లాత్ టైప్ లానే ఇస్తాడు, స్ట్రైప్స్ ఇస్తాడు.
ఓకే okay okay, stripes వచ్చేస్తాయి. బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి, స్ట్రైప్స్ వస్తాయి మీకు, హ్యాండ్స్కి జరీ బార్డర్ వస్తుంది.
ఇది పళ్ళు ఇలా వస్తుంది.
డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, ఎన్ని మాటలు చెప్పినా తక్కువే, అంత బాగుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్.
చాలా రీజనబుల్ మేడం, మీకు 100% గ్యారంటీ. మార్కెట్లో ఎవరు ఈ రేట్ ఇవ్వరు. ప్లస్ మీకు ఇది ఒరిజినల్ జరీ మేడం, గుచ్చుకోవటం అంటూ ఉండదు, చాలా ఫినిషింగ్ ఉంటుంది.
లేదు, సాఫ్ట్ ఉంది మెటీరియల్, బాగుంది.
అది
1000 రూపీస్ అండి రీటైల్గా.
మేడం తక్కువ కాస్ట్లో వస్తున్నాయి మేడం మార్కెట్లో.
ఓకే
ఇది వచ్చేటప్పటికి అంటే ఇది తక్కువ కాస్ట్ అని కాదు, మార్కెట్లో తక్కువ కాస్ట్ 650 ఆ రేట్లలో కూడా ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి బాక్స్ ఐటమ్ స్పెషల్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి సెట్ వైజ్ తీసుకోవాలి 800 రూపాయలు.
ఓకే,
ఒక బాక్స్ వైజ్గా నేను చూపిస్తాను. బాక్స్ కూడా ఇది
ఇలా బాక్స్ వస్తుందండి మీకు, బాక్స్ కూడా. అండ్ బోర్డర్ కలర్ బ్లౌజ్ ఇస్తారు, విత్ స్ట్రైప్స్ వస్తాయి.
ఇట్లా మీకు బాక్స్ వస్తుంది మేడం, ఇట్లా ఫోటో వస్తుంది. కంపెనీ కూడా బ్రాండెడ్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 800.
800.
అమ్ముకునే వాళ్ళకి ఈ ఐటమ్ కూడా అవైలబిలిటీ ఉంది అని చెప్తున్నాను మేడం. ఎందుకంటే ఐటమ్స్ ఒకటే ప్యాటర్న్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి చూపిస్తున్నాను.
ఓకే
ఇదిగోండి ఒక్కటి క్యాటలాగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది.
ఓకే, ఇలా వస్తాయండి మీకు కలర్స్. ఇది 800.
800 rupees with box packing వస్తుంది.
okay, వీటికి కూడా బాక్స్ వస్తుందండి. ఇది cover pipe, normal cover pipe.
వీటికి normal madam, normal pack madam.
Okay
మన దగ్గర లైనింగ్లు వచ్చేటప్పటికి తాను తాను తీసుకుంటే ఒక ప్రైస్ వస్తుంది, 35 రూపీస్ వస్తుంది.
ఓకే ఓకే
లూజ్ అయితే మాత్రం కాస్ట్ మారుతుంది మేడం, 36 రూపీస్ వస్తుంది.
ఓకే
ఇది మీకు వచ్చేటప్పటికి లంగాలు, లైనింగ్లు, ఫాల్స్, ప్లస్ మన దగ్గరకు వచ్చేటప్పటికి సిల్క్ ఐటమ్ వచ్చేటప్పటికి సిల్క్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
okay
లైనింగ్లు మన దగ్గరకు వచ్చేటప్పటికి వెంకటగిరి చీరలు, ఇప్పుడు వెళ్ళేది మెయిన్ వెంకటగిరి చీరలు అండ్ సంక్రాంతికి కాబట్టి మన దగ్గర 550 రూపాయల నుంచి ఉంటాయి మేడం.
ఓకే
ఇదేంటి రిటైల్గా కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. కాకపోతే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
okay
ఒక్కసారి రిటైల్ వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఎస్పెషల్లీ వెంకటగిరి చీరలు కూడా మీకు ఇంటి దగ్గర అమ్మ వాళ్ళకి, మిగతా వాళ్ళకి, ఎవరికైనా పెద్దవాళ్ళకి పెట్టాలంటే ఇది ఫ్లెక్సిబిలిటీ మీకు.
ఓకే
నెక్స్ట్ వచ్చేటప్పటికి కాస్ట్ తక్కువలోనే పెట్టుబడికి, ఇప్పుడు ఇంటి దగ్గర సంక్రాంతికి వచ్చిన వాళ్ళకి పెట్టుబడికి కావాలంటారు కదా, ఇది 480 రూపీస్ ఓన్లీ.
ఓకే
ఇట్లా మీకు బాక్స్ పట్టు ఐటమ్, ఒరిజినల్ ఐటమ్, ఇలా మీకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటూనే ఉంటాయి మేడం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాయి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.